పరిశుద్ధ ఆత్మదేవుడు ఈరోజు మనకు చెప్తున్నాడు, ఒకవేళ నీ జీవితంలో ఏదైనా సమస్య ఉందా, బాధ ఉందా, కష్టం ఉందా, దేవుని దగ్గర నిలబడే మనం ప్రార్థన చేయాలి. పరిశుద్ధాత్మ మీరు అనుకోవచ్చు, అయ్యా మరి కరువులో ఉన్నారు కదా, ఆకలితో ఉంటారు, నువ్వు అలాగే చెప్తావు, మరి వెళ్ళిపోయింది కంగారు. కానీ ఆదికాండం ఇరవై ఆరో అధ్యాయం చూస్తే ఒకటో వచనం నుండి ఐదు వచనాల వరకు చూడండి ఒకసారి. ఆదికాండం ఇరవై ఆరో అధ్యాయం ఒకటో వచనం నుండి ఐదు వచనాల వరకు.
అబ్రహాము దినములలో వచ్చిన మొదటి కరువు కాక మరి ఒక కరువు ఆ దేశంలో వచ్చెను. అప్పుడు ఇస్సాకు గెరారులోనున్న ఫిలిష్తీయుల రాజైన అబీమెలెకు వద్దకు వెళ్ళి, అక్కడ యెహోవా అతనికి ప్రత్యక్షమాయి, నీవు ఐగుప్తులోనికి వెళ్ళి నేను నీ వెళ్ళక నేను నీతో చెప్పు దేశమునందు నివసించుము.
వెళ్ళక నేను నీతో
ఈ దేశమందు పరవాసి అయి ఉండుము. నేను నీకు తోడై ఉండి నిన్ను ఆశీర్వదించెదను. ఎలాయనగా నీకును నీ సంతానమునకు ఈ దేశమును దేశమును ఇచ్చి నీ తండ్రి అయిన అబ్రహాముతో నేను చేసిన ప్రమాణమును నెరవేర్చి ఆకాశ నక్షత్రముల వలె నీ సంతానమును విస్తరింపచేసి ఈ దేశములన్నీ నీ దేశము సంతానమునకు ఇచ్చెదను.
నీ సంతానం నాకు ఇచ్చాను.
నీ
నీ
ఆరో వచనం వరకు
సంతానం
సంతానం వలన సమస్త భూములు నీ
చదివాము, ఆరో వచనం వరకు
నీ సంతానము వలన సమస్త సమస్త భూలోకంలోను సమస్త జనులను ఆశీర్వదించబడుదురు.
సమస్త
ఎలాయనగా అబ్రహాము నా మాట విని నేను విధించిన దాన్ని, నా ఆజ్ఞలను, నా కట్టడలను, నా నియమములను కైకొనెనని చెప్పెను. ఇస్సాకు గెరారులో నివసించెను. ఆ చోటకి మనుషులు అతని భార్యను చూచి
చాలు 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 చాలు. ఏమిటంటే కరువు వచ్చిందంట. ఇస్సాక్ గారు కూడా డౌట్ వచ్చింది, ఏం చేయాలని. నువ్వు ఎక్కడున్నావో అక్కడ నిలిచిండిపో. ఏమంటున్నాడండి? ఎక్కడున్నావో అక్కడ నిలుచుండిపో. నిలుచుండిపోతే ఏం చేస్తాడంట? నిన్ను ఆశీర్వదిస్తానంటున్నాడు ప్రభువారు. నువ్వు ఐగుప్తులకు వెళ్ళిపోవద్దు, ఎందుకంటే పచ్చగా కనపడుతున్నాను పారిపోవద్దు. దేవుడు చెప్తాడు. కొన్నిసార్లు పాపం వైపు మనం పరిగెడుతున్నప్పుడు దేవుడు చెప్తాడు, పక్కోడికి కనపడదు కానీ మనకు తెలుస్తుంటుంది, నువ్వు అక్కడికి వెళ్ళొద్దని దేవుడు చెప్తుంటాడు. కానీ ఆకర్షణగా ఉంటుంది. ఆకర్షణగా ఉండి ఆ మనిషి ఏం చేస్తాడంటే పారిపోతాడు. ఆదాము ఆవకు చెప్పాడా లేదా ఆ పండు తినొద్దని చెప్పాడు కదా, కానీ వెళ్ళి తినేశాడు. మా అదే అదే జన వచ్చాం కాబట్టి మనం అదే జన అందులోంచే ఏమవుతుందంట, మళ్ళీ కూడా అదే స్వభావం ఉండి ఏం చేస్తాం, ఈ దేవుడు చెప్పిన మాటకు వ్యతిరేకంగానే మానవుడు ఆలోచిస్తాడు. ఎప్పుడన్నా సరే బయటికి భక్తిపరుడుగానే ఉంటాడు కానీ దేవుని మాటకు విరుద్ధంగానే మానవుని తలంపులు ఎప్పుడూ ఉంటాయి. అయితే ప్రభువారు స్పష్టంగా చెప్పారు. ఏమని చెప్పారు? ఇస్సాకుతో, నువ్వు వెళ్ళొద్దు, నేను నిన్ను ఆశీర్వదిస్తాను. ఏం చేస్తాడంట? మీ తండ్రి అయిన అబ్రహామును ఆశీర్వదించినట్టు నిన్ను కూడా ఆశీర్వదిస్తానన్నాడు. అయితే అబ్రహాము, ఇస్సాకు, యాకోబులు పేదవాళ్ళ ధనవంతుల? ధనవంతులు. అబ్రహాము, ఇస్సాకు, యాకోబులు ధనవంతులు. ఎలా ధనవంతులు అయ్యారంటే కష్టమైన పరిస్థితుల్లో దేవుని మాట విని లోబడి వాళ్ళు ఆశీర్వదించబడ్డారు. కరువు ఉందని భయపడిపోలేదు, ఎదురుకుంటా శత్రువు ఉన్నాడని భయపడిపోలేదు, బాధ ఉందని భయపడిపోలేదు. దేవుడి మాటకు లోబడి ఆయన వాక్యాన్ని బట్టి అక్కడే నిలబడి వాళ్ళు అందరూ ఆశీర్వదించబడ్డారు. అయితే నయోమి అలా కాదు, కరువు వచ్చిన వెంటనే పారిపోయి నశించిపోయాడు. కానీ ఇస్సాకు మాత్రం అక్కడ విత్తనం ఇచ్చాడంటే చూడండి, పన్నెండవ వచనం నుండి పద్నాలుగో వచనం వరకు
ఇస్సాకు ఆ దేశమునందున్న వాడై విత్తనము చే విత్తనము వేసి ఆ సంవత్సరము నూరంతల ఫలము పొందెను. యెహోవా అతన్ని ఆశీర్వదించెను గనుక ఆ మనుషుడు గొప్పవాడాయెను. అతడు మిక్కిలి గొప్పవాడగు వరకు క్రమక్రమముగా అభివృద్ధి పొందుచూ వచ్చెను.
చూసారా ఏమైందంట? ఇస్సాకు అక్కడ విత్తాడంట. ఏం చేశాడండి? అక్కడ విత్తనం వేసాడంట. విత్తనం వేసి ఏం చేశాడంట? గొప్పవాడంట. మళ్ళీ ఏం చెప్తుంది చూడండి, మిక్కిలి గొప్పవాడు అయ్యాడంట. గొప్పవాడితో విడిచిపెట్టాడా దేవుడు? మిక్కిలి గొప్పవాడిని చేసి అంతా చేసిన తర్వాత ఆ చివరిని చూస్తే ఫిలిష్తీయులు అతని ఎంతో అసూయపడి, ఏ దేశంలో అయితే అతను పరవాసిగా ఉంటున్నాడో ఆ దేశస్తులందరూ, అయ్యి బాబు ఏంటి మాకు తినలేక చచ్చిపోతాం, ఈ జనం అందరూ ఎంతమంది ఉన్నారంటే రాజు కంటే ధనవంతుడు అయిపోయాడంట అక్కడ ఆయన. ఎలాగయ్యాడంట? దేవుని మాటకు లోబడ్డం వల్ల. కరువులో విత్తన్నప్పుడు విత్తాలి, నిలబడమన్నప్పుడు నిలబడాలి, కూర్చోమన్నప్పుడు కూర్చోవాలి. అమ్మ చెప్పిందో నాన్న చెప్పిందో ఇంకోటి చెప్పాడు ఇంకోటి చెప్పాడు, మనం వెళ్ళకూడదండి. ఇది నిజం. దేవుని మాటకు లోబడ్డావా ఎవరిని ఆశీర్వాదాన్ని ఆపలేరు. ఆకాశము భూమి పాతాళం మూడు కలిసిపోయి వచ్చి గొడవకు వచ్చినా సరే అభివృద్ధే. ఇది నిజం. అక్కడ ఏమి కనబట్టలేదు, కానీ అక్కడ అభివృద్ధి కనబడుతుంది. అయ్యా అనేక మంది దేవుని సేవకులు నల్ల దేశాల్లో, నైజీరియా లాంటి ప్రాంతంలో అక్కడ ఇతరులు ఇస్తే తీసుకోవడం తప్ప ఎవరికి ఇవ్వడం అనేది వాళ్ళకి అలవాటు ఉండదు ఆ ప్రజలకి. అలాంటి దగ్గర గొప్ప సేవకుడు, ఒక సేవకుడు ఏం చేసేవాడంట, ఆయన పరిచర్యకి వెళ్ళి అమెరికా లాంటి దేశంలో తిరిగి డబ్బులు ఇచ్చి వచ్చేవాడంట. పేద దేశం నుంచి వెళ్ళి, అయ్యా మీ మీకు మేము స్పాన్సర్ చేస్తామంటే ఏం చెప్పడు ఆయన. ఏం చెప్పకుండా వెళ్ళేవాడంటే ఎక్కడున్నాడో కూడా ఎవరికి తెలియదంట, ఆ పిలిచిన వాళ్ళకి తెలియదంట ఆయన ఎక్కడున్నాడో. వెళ్ళిన తర్వాత మీటింగ్ అంతా అయిపోయిన తర్వాత లాస్ట్ డే పిలిచేవాడంట, మీరు రండి పలానా చోటున్నానంటే వెళ్తే వాళ్ళకి ప్రార్థన చేసేవాడు. ఎందువల్ల నేను వాళ్ళకి చెప్పలేదంటే ఆయన చెప్పిన సాక్ష్యం ఏంటంటే, నేను చెప్తే ముందు వరుసలో వాళ్ళకి నచ్చిన వాళ్ళందరినీ కూర్చోబెడతారు, డబ్బులు ఇచ్చిన వాళ్ళు. ఒకవేళ వాళ్ళ కానుకలు ఉన్న వాళ్ళందరినీ కూడా వెనక్కి కూర్చోబెడతారు. ఇతను ప్రార్థన చేయ పాస్టర్, ఇతను కొద్దు, ఇతను ప్రార్థన చేయ పాస్టర్, ఇతను కొద్దు అని చెప్తారు. చెప్పిన తర్వాత ఆయన నేను అమ్ముడైపోవాలి. రెండోది, నా దేవుడు ఎవరు? ధనవంతుడైన దేవుడు నా తండ్రి, నేనెందుకు అడుక్కోవాలి ఇతరులు?
చూసారా, ఆ కరువు ప్రాంతంలోంచి కూడా సమృద్ధి విత్తనం. ఇది నిజమండి. ఎలా సాధ్యమవుతుందంటే దేవుని యందు విశ్వాసంతో ఆయన వాక్యానికి లోబడి ఉన్నప్పుడు మాత్రమే. ముందేం కనబడదు, కానీ అభివృద్ధి మాత్రం ఇక్కడ ఉంటుంది. లోకమంతా చీకటే, కానీ ఇక్కడ వెలుగుంటుంది. ఎలా అంటే దేవుని వాక్యానికి లోబడి ఆయన మాట అంటే అవునంటే అవును, కాదంటే కాదు. మనం మధ్యలో ఇంకేం చేయకూడదు, మన సొంత పని చేయకూడదు. అందువల్ల ఇస్సాకు చూడండి మిక్కిలి ఆశీర్వదించబడ్డాడంట. దేవునికి స్తోత్రం కలుగును గాక.